సంపూర్ణ కార్తీక మహాపురాణము పద్దెనిమిదవ రోజు పారాయణము పంచమాధ్యాయము. నారదుడు చెప్పినదంతా విన్న పృథువు, ఓ దేవర్షి, కార్తీక మాసపు గొప్పదనమును వివరించి చెప్పి నన్ను ధన్యుణ్ణి చేశావు. అదేవిధంగా స్నానాది విధుల్ని, ఉద్యాపనాది విధిని కూడా యథావిధిగా తెలియజేయవలసినదని కోరగా నలువచూలి ఇలా చెప్పసాగాడు. కార్తీక వ్రత విధి విధానములు. శౌచము. అశ్వన్యస్తు మా మాసస్య యా శుద్ధైకాదశీ భవేత్ కార్తీకస్య వ్రతారంభం తస్యాం కుర్యాదతం దితః. మహారాజా, ఈ కార్తీక వ్రతాన్ని నిరలసుడు జాగరూకుడు అయి ఆశ్వయుజ శుద్ధ ఏకాదశి నాడే ప్రారంభించాలి. వ్రత శుద్ధుడైన వాడు తెల్లవారజామునే లేచి చెంబుతో చెంబు నీళ్లతో తీసుకొని తూర్పు దిశగా గాని ఊరు వెలుపల గాని వెళ్ళి యజ్ఞోపవీతాన్ని చెవికి తగిలించుకొని తలకు గుడ్డ చుట్టుకొని ముఖాన్ని నియమించి ఉమ్మివేయడం మొదలైనవి చేయకుండా మూత్రపురుషీయాలను విసర్జించాలి. పగలు గాని సంధ్యల్లో గాని అయితే ఉత్తరాభిముఖంగానో, రాత్రులైతే దక్షిణాభిముఖంగానో ఈ అవశిష్టాన్ని పూర్తి చేసుకోవాలి. అనంతరం మూత్రావయవాన్ని చేతబట్టుకొని మట్టితోటి శుభ్రం చేసుకొని లింగమందోకసారి, గుదమందు మూడుసార్లు నీళ్లతోనూ, రెండుసార్లు మట్టితోనూ, ఆపానమందైదు సార్లు, లింగమందు పదిసార్లు నీళ్లతోనూ, రెండింటి యందున మట్టితో ఏడుసార్లు ఈ విధంగా గృహస్థులకు శౌత శౌచవిధి చెప్పబడింది. ఈ శౌచం బ్రహ్మచారికి దీనికంటే రెండు రెట్లు, వానప్రస్థులకు మూడు రెట్లుగాను, యతులకు నాలుగు రెట్లుగాను నిర్ణయించబడింది. ఇది పగలు జరిపే శౌచం. ఏ ఆశ్రమం వాళ్ళైనా సరే రాత్రిపూట ఇందులో సగం ఆచరిస్తే చాలు. ఆతృతాపరులైన వాళ్ళు అందులో సగం, ప్రయాణాల్లోనో మార్గమధ్యంలోనో ఉన్నవాళ్ళు అందులో సగాన్ని పాటించాలి. కరచరణాంగాది శౌచకర్మ చేసుకుని వాళ్ళాచరించే కర్మలేవి కూడా తత్ఫలాలను ఇయ్యవు. దంతధావనం, ముఖమార్జనం చేయని వాళ్లకు మంత్రాలు పట్టివ్వవు. కాబట్టి ముఖమును జిహ్వాను ఎప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి.
ఆయుర్బలం యశోవర్చః ప్రజా పశు వసూని చ బ్రహ్మ ప్రజ్ఞాం చ మేధాం చ త్వన్నో దేహి అనే మంత్రం పఠిస్తూ పాలవృక్షం యొక్క పన్నెండడుగు అంగుళ శాఖతో దంతధావనం చేసుకోవాలి. క్షయతిథుల్లోనూ ఉపవాసాది తిథుల్లోనూ పాడ్యమి, అమావాస్య, నవమి, పక్ష సప్తమి, సూర్యచంద్ర గ్రహణాలు ఈ వేళల్లో దంతధావనం చేయకూడదు. ముళ్ళ చెట్లు, ప్రత్తి, వావి, మోదుగ, మర్రి, ఆముదం ఈ చెట్ల యొక్క పుల్లలతో దంతధావనం చేసుకోకూడదు. దంతధావనం తరువాత భక్తి నిర్మల బుద్ధి కలవాడై గంధ పుష్ప తాంబూలాలను గ్రహించి శివాలయానికి గాని విష్ణువాలయానికి గాని వెళ్ళి అక్కడి దేవతలకు ఆర్ఘ్యపాద్యాది ఉపచారాలను ఆచరించి స్తోత్ర నమస్కారాలన్నీ సమర్పించి నృత్య గీత వాద్యాది సేవలను చేయాలి. దేవాలయాల్లోని గాయకులు, వర్తకులు, తాళ మృదంగాది వాద్య విశేష విద్వాంసులు వీళ్ళందరినీ విష్ణు స్వరూపులుగా భావించి పుష్ప తాంబూలాదులతో అర్చించాలి. కృతయుగంలో యజ్ఞం, ద్వాపరంలో దానం భగవత్ ప్రీతికరాలు కాగా ఈ కలియుగంలో భక్తియుతమైన సంకీర్తనమొక్కటే ఆ భగవంతునికి సంతోషాన్ని కలిగిస్తుంది. నాయన పృథురాజా, ఒకానొకసారి నేను శ్రీవారిని దర్శించి, తాత, నీ యొక్క నిజమైన నివాస స్థానమేదో చెప్పుము అని కోరాను. అందుకాయన చిన్మయమైన చిరునవ్వు నవ్వుతూ, నారద, నేను వైకుంఠంలో గాని యోగుల హృదయాల్లో గాని ఉండను. కేవలం నా భక్తులు నన్నెక్కడ కీర్తిస్తూ ఉంటారో అక్కడ మాత్రమే ఉంటాను. నన్ను కీర్తించే భక్తులను ఎవరైనా గౌరవించినట్లయితే సంతోషిస్తాను. నన్ను షోడశోపచారాల పూజించినా నాకంత సంతోషం కలగదు. ఎవరైతే నా పురాణ గాథలను, నా భక్తుల కీర్తనలను విని నిందిస్తారో వాళ్లే నాకు శత్రువులవుతున్నారు అని చెప్పాడు. హరిహర, దుర్గా, గణేశ, సూర్యారధ ఆరాధనలకు ఉపయోగించకూడని పువ్వులు. ఓ రాజా, దిరిసెన, ఉమ్మెత్త, గిరిమల్లి, మల్లి, బూరుగ, జిల్లేడు, కొండగోగు వీటి పుష్పాలు గాని తెల్లటి అక్షతలు గాని విష్ణువును పూజించుటకు పనికిరావు. అదేవిధంగా జపాకుసుమాలు, మొల్ల పుష్పాలు, దిరిసెన పువ్వులు, బండి గురువింద, మాలతీ పుష్పాలు ఇవి ఈశ్వరుణ్ణి పూజించేందుకు తగవు. ఎవరైతే సిరి సంపదలు కావాలని కోరుకుంటున్నారో అటువంటి వాళ్ళు తులసీ దళాలతో వినాయకుణ్ణి, గరికతో దుర్గాదేవిని, అవిసె పువ్వులతో సూర్యుణ్ణి పూజించకూడదు.
ఏ ఏ దేవతలకు ఏ ఏ పువ్వులు శ్రేష్టమైనవో వాటితోనే పూజించాలి. అలా పూజించినప్పటికీ కూడా మంత్రహీనం, క్రియాహీనం, భక్తిహీనం సురేశ్వర యత్పూజితం మయాదేవ పరిపూర్ణం తదస్తుతే. ఓ దేవా, మంత్రక్రియాదిక లోభూయిష్టమైనప్పటికీ నాచే చేయబడిన పూజ నీకు పరిపూర్ణమైనదిగా అగును గాక అని క్షమాపణ కోరుకోవాలి. ఆ పిదప దైవానికి ప్రదక్షిణ నమస్కారాదులను ఆచరించి పునః క్షమాపణలు చెప్పుకొని నృత్యగానాది ఉపచారాలతో పూజను సమాప్తి చేయాలి. ఎవరైతే కార్తీక మాసంలో ప్రతిదినం రాత్రి శివ పూజను గాని విష్ణు పూజను గాని ఆచరిస్తారో వాళ్ళు సమస్త పాపాల నుండి విడవడిన వాళ్ళై వైకుంఠాన్ని పొంది తీరుతారు. పంచమోధ్యాయ సమాప్త. ఐదవ అధ్యాయం సమాప్తం. షష్టమాధ్యాయము. నారదుడు చెబుతున్నాడు, రాజా, మరింత వివరంగా చెబుతాను విను. వ్రతస్థుడు మరో రెండు గడియల్లో తెల్లవారుతుందనగా నిద్రలేచి శుచి అయి నువ్వులు, దర్భలు, అక్షతలు, పువ్వులు, గంధము తీసుకొని నది వద్దకు వెళ్ళాలి. చెరువుల్లో గాని, దైవ నిర్మిత జలాశయాల్లో గాని, నదులలో గాని, సాగర సంగమాల్లో గాని స్నానం చేస్తే ఒకదానికంటే ఒకటి పది రెట్లు పుణ్యాన్నిస్తుంది. ఏ పుణ్యతీర్థంలో స్నానం చేసినా అంతకు పది రెట్లు ఫలం కలుగుతుంది. ముందుగా విష్ణువుని స్మరించి స్నానం సంకల్పం చేసి దేవతలకు ఆర్ఘ్యాలనీయాలి. ఆర్ఘ్యమంత్రం. నమః కబల కమలనాభా నమస్తే జలసాయినే నమస్తేస్తు హృషీకేశ గృహణార్ఘ్యం నమోస్తుతే. ఉపరి విధంగా ఆర్ఘ్యాదులనిచ్చే దైవ ధ్యాన నమస్కారాదులను చేసి, ఓ దామోదర, ఈ జలమందు స్నానము చేయుటకు ప్రయత్నించుచున్నాను. నీ అనుగ్రహం వలన నా పాపములన్నీ నశించిపోవునుగాక. హే రాధారమణ విష్ణు, కార్తీక వ్రత స్నాన స్నాతుడగుచున్న నా ఆర్ఘ్యాన్ని స్వీకరించుదువుగాక. స్నాన విధి. ఇలా వ్రతస్థుడు గంగ, విష్ణు, శివ, సూర్యుల్ని స్మరించి బొడ్డులోతు వరకు నీటిలో దిగి యథావిధిగా స్నానం చేయాలి. గృహస్థులు ఉసిరిక పప్పు, నువ్వుల చూర్ణంతోనూ, యతులు తులసి యొక్క మొదలునున్నతో మొదలు మన్నుతో స్నానం చేయాలి. విధియ సప్తమి, దశమి, త్రయోదశి, అమావాస్య ఈ ఆరు తిథుల్లోనూ నువ్వులతోనో ఉసిరి పండ్లతోనో స్నానం చేయకూడదు. ముందుగా శరీర శుద్ధికి స్నానం చేసి ఆ తర్వాతనే మంత్రస్నానం చేయాలి. స్త్రీలు, శూద్రులు పురాణోక్త మంత్రాలతోనే స్నానం చేయాలి.
భక్తిగమ్యుడై ఎవడు దేవకార్యార్థం త్రిమూర్త్యాత్మకుడై ఉన్నాడో సర్వపాపహరుడైన ఆ విష్ణువు సన్ని నన్ విష్ణువు నన్ని స్నానముచే పవిత్రుని చేయుగాక. విష్ణువాజ్ఞ పరులైన ఇంద్రాది సమస్త దేవతలను నన్ను పవిత్రుని చేయుదురుగాక. రహోయజ్ఞ మంత్రబీజ సంయుత సంయుతాలై వేదాలు వశిష్ఠ కశ్యపాది మునివరిష్ఠులు నన్ను పవిత్రునిగా చేయుదురుగాక. గంగాది సర్వనదులు, తీర్థాలు, జలధారలు, నదులు, సప్తసాగరాలు, హ్రదాలు నన్ను పవిత్రుణ్ణి చేయుగాక. ముల్లోకాల్లోనూ గల అరుధ్యా అరుంధత్యాది పతివ్రతామాతల్లులు, యక్ష సిద్ధ గరుడాదులు, ఔషధులు, పర్వతాలు నన్ను పవిత్రు చేయుగాక. ఉపరి మంత్రయుక్తంగా స్నానం చేసి చేతియందు పవిత్రాన్ని ధరించి దేవ ఋషి పితృతర్పణాలను విధిగా చేయాలి. కార్తీక మాసంలో పితృతర్పణ పూర్వకంగా ఎన్ని నువ్వులైతే విడువబడుతున్నాయో అన్ని సంవత్సరముల పాటు పితృదేవతలు స్వర్గంలో నివసిస్తున్నారు. ఆ తర్పణానంతరం నీటి నుండి తీరానికి చేరి ప్రాతకాల అనుష్ఠానం సంధ్యావందనాది నెరవేర్చుకుని విష్ణు పూజను చేయాలి. పిదప ఆర్ఘ్యమంత్రం. ప్రతిపత్ కార్తీక మాసే స్నానతస్య విధినా మమ గృహాణార్ఘ్యం మయా దత్తం రాధయా సహితో హరే అనే మంత్రంతో గంధ పుష్ప ఫలాలతో కూడిన ఆర్ఘ్యాన్ని క్షేత్రతీర్థ దైవతాలను స్మరించి సమర్పించాలి. అనంతరం వేద పారి పారీనులైన బ్రాహ్మణులకు భక్తిపూర్వకంగా గంధ తాంబూలాలు ఇచ్చి పూజించి నమస్కరించాలి. అలా పూజించేటప్పుడు తీర్థాని దక్షిణే పాదో పాదే వేదాస్తే ముఖమాశ్రిత సర్వాంగేష్వాశ్రిత దేవా పూజితోసి మదచ్చయ. కుడి పాదమందు సర్వతీర్థములు, ముఖమందు చతుర్వేదములు, అవయము అవయవములందు సర్వదేవతలతో అలరారే ఈ బ్రాహ్మణ పూజ వలన పవిత్రుడనవుతున్నాను అని అనుకోవాలి. అటు మీదట వ్రతస్థుడు హరిప్రియమైన తులసికి ప్రదక్షిణమాచరించి దేవతలచే నిర్మించబడి మునులచే పూజించబడిన విష్ణు ప్రేయసీవగు ఓ తులసి, నీకు చేస్తున్న నమస్కారము నా పాపాలను నాశనం చేయుగాక అనుకొని నమస్కరించుకోవాలి. తదుపరి స్థిరబుద్ధి కలవాడై హరికథ, పురాణ శ్రవణాదులలో పాల్గొనాలి. ఇప్పుడు నేను చెప్పినది చెప్పినట్లుగా ఏ భక్తులైతే ఆచరిస్తారో వాళ్ళు తప్పనిసరిగా దైవ సాలోక్యాన్ని పొందుతారు. సమస్త రోగహారకము, పాపమారకము, సద్బుద్ధిదాయకము, పుత్ర పౌత్ర ధనప్రదము, ముక్తికారకము, విష్ణు ప్రీతికరము అయిన కార్తీక వ్రతాన్ని మించింది కలియుగంలో మరొకటి లేదు. ఏవం శ్రీ పద్మ పురాణాంతర్గత కార్తీక మహత్యమందు ఐదు ఆరు అధ్యాయములు పద్దెనిమిదవ బహుళ తదియ నాటి పారాయణము సమాప్తం.